పీడీఎఫ్ పక్షాన ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న కెఎస్ లక్ష్మణరావు విజయాన్ని కాంక్షిస్తూ ప్రజా సంఘాల కార్యాలయంలో బుధవారం సమావేశం జరిగింది. ఓ రిపోర్ట్. ప్రజా పోరాటాలకు అండగా నిలిచే పీడీఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థి కెఎస్ లక్ష్మణరావును గెలిపించుకోవాలని సిఐటియు గుంటూరు జిల్లా నాయకులు పాసెం రామారావు అన్నారు. బుధవారం రాత్రి mangalagiri ప్రజా సంఘాల కార్యాలయంలో జరిగిన విస్తృత సమావేశంలో పాల్గొని ప్రసంగించారు. కృష్ణా, గుంటూరు ఉమ్మడి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం నుండి పీడీఎఫ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కెఎస్ లక్ష్మణరావు విజయాన్ని కాంక్షిస్తూ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి సిఐటియు నాయకులు ఎస్ఎస్ చెంగయ్య అధ్యక్షత వహించారు. ఇంకా ఈ సమావేశంలో సిఐటియు నాయకులు వివి జవహర్లాల్, జేవి రాఘవులు, ఎం బాలాజీ, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి ఈమని అప్పారావు, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి బాలకృష్ణ, వివిధ ప్రజా సంఘాల నాయకులు M Chalapathirao, P Ramachandrarao, T Sriramulu, Y Kamalakar, J Brahmani, M Nageswararao, T Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
గుంటూరు కృష్ణా జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. అందరికీ తెలిసిన విషయమే. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రజానాయకుడు, కార్మికులు, కర్షకులకు, రైతులకి, మేధావులకి అందరికీ సమస్యల మీద నిరంతరం పోరాడే వ్యక్తిగా పీడిఎఫ్ తరఫున లక్ష్మణరావు గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఆయన విజయానికి నాందిగా mangalagiri పట్టణంలో ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకుని గతం నుంచి ఓటర్ల దగ్గర తిరుగుతూ ఉన్నాం. సమీక్షించుకొని మరింత వేగంగా ముందుకెళ్ళి ప్రతి ఓటర్ని కలిసి ఓట్లు అర్జించి ఆయన విజయానికి తలపడాలని చెప్పి ప్రయత్నం చేసే సందర్భంలో ఈరోజు సమావేశం జరుగుతూ ఉంది. అట్లనే పదవ తారీఖున పెద్ద ఎత్తున వేల మందితో నామినేషను, ఎమ్మెల్సీ నామినేషన్ జరిగింది. కొన్ని వేల మంది ఆ నామినేషన్లో పాల్గొన్నారు, ప్రజలందరూ తిలకించారు. ఇప్పటికే ప్రజలందరూ, గ్రాడ్యుయేట్స్ అందరూ ఎమ్మెల్సీ లక్ష్మణ్ గారి విజయం తథ్యం అని చెప్పేసి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో mangalagiri పట్టణంలో ప్రజా సంఘాలు, ఐక్యవేదిక, అనేక ప్రజా సంఘాలు కూర్చొని భవిష్యత్తులో ప్రతి ఓటర్ దగ్గరికి వెళ్ళి ఓట్లు అర్జించి అందరి విజయానికి సహకరించాలని చెప్పేసి కోరుతున్న నేపథ్యంలో ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు.
ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్స్ నియోజకవర్గం నుంచి కామ్రేడ్ కెఎస్ లక్ష్మణరావు గారు ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయన ఇప్పటికే మూడు సార్లు ఎమ్మెల్సీగా గెలవడం అనేటువంటిది జరిగింది. గెలవడమే కాదు, ఆయన ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, సాధారణ ప్రజల యొక్క సమస్యలను కూడా శాసన మండలిలోనూ డిఆర్సి మీటింగుల్లోనూ పెద్ద ఎత్తున సమస్యల పరిష్కారం కోసం నినదించినటువంటి పరిస్థితి ఉంది.
ఈ రాష్ట్రంలో అనేక ఉద్యమాలు జరిగినాయి. అంగన్వాడీలు, ఆశా వర్కర్సు, అదేవిధంగా మున్సిపల్ వర్కర్స్ పోరాటాలు జరిగినాయి. ఈ పోరాటాలన్నింటికీ సంపూర్ణమైనటువంటి మద్దతును ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అదే కాకుండా జిల్లాలో చాలా సమస్యలు ఉన్నాయి. వాటిల్లో ప్రధానమైనటువంటి సమస్య గుంటూరు ఛానల్ను పర్చూరు దాకా పొడిగించాలనేటువంటి దాని మీద ఆయన అధికారుల్ని, ప్రజాప్రతినిధుల్ని శాసనమండలిలోనూ ఆయన ఆ సమస్యను లేవనెత్తడం అనేటువంటి జరిగింది. నల్లమడ వాగుకు సంబంధించి ఆధునికీకరణకు నిధులు ఇవ్వాలని కూడా ఆందోళన జరిగింది. ప్రత్యేకంగా mangalagiri నియోజకవర్గంలో ఇరవై రెండు వేల కుటుంబాలకి పేదలు ప్రభుత్వ భూముల్లో ఇళ్ల పట్టాల కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. గత నలభై యాభై సంవత్సరాల నుంచి ఇళ్ల పట్టాల కోసం ఆందోళన చేస్తున్నారు వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో. ఇరవై రెండు వేల కుటుంబాలకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఆయన శాసన మండలిలోనూ, డిఆర్సీ మీటింగుల్లోనూ అధికారుల్ని కలిసి మెమోరాండాలు ఇవ్వటం కాకుండా దానికోసం ఆందోళన చేయడం అనేటువంటిది కూడా జరిగింది. ఈ నియోజకవర్గంలోనే పెదవడ్లపూడి హై లెవెల్ ఛానల్ అనేటువంటిది ఉంది. ఆ ఛానల్ పనులు చాలా పూర్తయినాయి, దాదాపుగా ఎనభై శాతం పూర్తయింది. ఇంకో నాలుగైదు కోట్ల రూపాయలు ఖర్చు పెడితే కరెంట్ కనెక్షన్ ఇస్తే రెండు మూడు మండలాల్లో, దుగ్గిరాల, అదేవిధంగా mangalagiri రూరల్ మండలాల్లో దానికి సుమారుగా ఒక ఇరవై ఐదు వేల ఎకరాలకు నీళ్లు వస్తాయి. దాని మీద కూడా ఆయన ఆ పనులు పూర్తి చేయాలని చెప్పేసి ఆందోళన చేయడం అనేటువంటిది జరిగింది.
ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ప్రైవేట్ ఉద్యోగులు, ప్రజా సంఘాల కార్యకర్తలు అందరూ కలిసి mangalagiri పట్టణంలో కెఎస్ లక్ష్మణరావు గారి విజయాన్ని కాంక్షిస్తూ పది దళాలుగా ఏర్పడి ఇంటింటికి క్యాంపెయిన్ నిర్వహిస్తూ ఉన్నారు. గత వారం రోజుల నుంచి ప్రజల్లోకి వెళ్తూ ఉంటే నిరుద్యోగులు కానీ, ఉద్యోగులు కానీ, ఉపాధ్యాయులు కానీ, అట్లాగే ఇతర ప్రైవేటు కార్మికులు, ఇతర పనులు చేసుకునే వాళ్ళు, డిగ్రీ హోల్డర్స్ అందరూ కూడా స్పందన చాలా బాగుంది. అందరూ మరొకసారి మళ్ళీ లక్ష్మణరావు గారిని గెలిపిస్తామని చెప్పి వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం రాష్ట్ర రాజకీయాల్ని. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటైంది. తెలుగుదేశం ప్రభుత్వం అంతకుముందు వైసీపీ ప్రభుత్వం ఉంది. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగుదేశం వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళలేదు. ఇప్పుడు తెలుగుదేశం అధికారంలోకి ఉంటే వైసీపీ మేము అసెంబ్లీకి వెళ్ళమని చెప్పి జగన్ గారు తేల్చి చెప్పారు. మరి అసెంబ్లీలో ప్రజల సమస్యలు లేవనెత్తే గొంతుక ఎవరు, ప్రతిపక్షం ఎవరు అంటే ఆ రోజు పీడిఎఫ్ ఎమ్మెల్సీలు, ఈ రోజు కూడా పీడిఎఫ్ ఎమ్మెల్సీలే. ప్రజల తరఫున నిత్యం మాట్లాడుతుంది పీడిఎఫ్ ఎమ్మెల్సీలుగా లక్ష్మణరావు గారు. ఏ ప్రజలు ఏ పోరాటం చేసినా మొత్తం ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులే కాదు, ఇతర వ్యవసాయ కూలీలు కానీ, అట్లాగే రైతులు కానీ, ఇతర నిరుద్యోగులు కానీ ఎవరు ఏ సమస్య తీసుకొని కదిలినా వాళ్ళ తరఫున అండగా ఈరోజు పీడిఎఫ్ అసెంబ్లీలో నిందిస్తూ ఉంది.